డిసెంబర్ 3 ప్రపంచ వికలాంగుల దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం వికలాంగుల సంక్షేమానికి 4% నిధులు కేటాయించి సంక్షేమానికి పెద్దపీట వేయాలి. అలాగే వికలాంగుల మంత్రిత్వ శాఖను వెంటనే ఏర్పాటు చేయాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ కమిషన్ ఏర్పాటు చేసినట్టే నేషనల్ వికలాంగుల కమిషన్ ఏర్పాటు చేయాలని వికలాంగుల రాష్ట్ర అధ్యక్షులు ఇండ్ల ఓబులేసు ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. వికలాంగుల కొరకు నూతన చట్టం ఏర్పాటు చేయడం జరిగింది, కానీ అమలుకు నోచుకోలేదు. ఆ విధంగా ప్రభుత్వం తగు చట్టాన్ని పటిష్టం చేయాలని కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులకు ఎన్టీఆర్ గృహాలలో ప్రత్యేక ప్రాధాన్యతను చూపిస్తూ మాకు వికలాంగుల కాలనీలను ఏర్పాటు చేసే విధముగా ఆదేశాలు ఇవ్వాలి. అర్హత ఉన్న ప్రతి దివ్యాంగుడికి 3 చక్రాల వాహనాలు ఇవ్వాలి. రాష్ట్ర వ్యాప్తంగా చదువుకోని ఉద్యోగులు ఉపాధి లేక చాలా అవస్థలు పడుతున్న దివ్యాంగులకు బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేయాలి. బద్వేల్ ప్రాంతంలో సుమారు 5,000 మంది వికలాంగులు ఉన్నారు. ఇందులో చదువుకొని నిరుద్యోగులుగా ఉన్న వికలాంగులకు సెంచరీ ప్లాట్లలో ప్రత్యేకంగా ఉద్యోగ నియామకాలు ఏర్పాటు చేయాలని వారు ప్రభుత్వాన్ని కోరారు. డిసెంబర్ 3 ప్రపంచ వికలాంగుల దినోత్సవాన్ని ప్రభుత్వం ఘనంగా నిర్వహించుటకు ఈ సందర్భంగా డిమాండ్ను పరిష్కరించుటకు ముందుకు రావాలని వారు ఈ సందర్భంగా తెలియజేశారు. కార్యక్రమంలో బద్వేల్ ఏరియా అధ్యక్షులు గొడుగునూరు బాలరాజు, గౌరవ సలహాదారులు గంగనపల్లి మురళి, మహిళా విభాగం అధ్యక్షురాలు ఎడ్లపల్లి నాగమణి, సభ్యులు చెన్నయ్య తదితరులు పాల్గొన్నారు.
సోదరులారా, ప్రభుత్వ యంత్రాంగానికి, యావత్ ప్రజానీకానికి రేపు డిసెంబర్ 3 ప్రపంచ వికలాంగుల దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కొన్ని డిమాండ్స్ను ప్రతిపాదిస్తున్నాం. అందులో మా న్యాయమైన కోరికలను రాష్ట్ర ప్రభుత్వం పరిశీలిస్తుందని చెప్పి మేము ఈ సందర్భంగా కొన్ని డిమాండ్స్ను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాం. మాకు మా సమస్యను పరిష్కరించాలంటే మాకు ఒక ప్రత్యేకమైనటువంటి మంత్రిత్వ శాఖను రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. అలాగే సంక్షేమ నిధులు, మా యొక్క వికలాంగులకు సంక్షేమ నిధులు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క నిధులను మాకు 4% నిధులను తప్పనిసరి చేసి మాకు నిధులను కేటాయింపులు జరపాలి. అలాగే రాష్ట్రంలో కాదు దేశంలోనే ఎస్సీ, ఎస్టీ, బీసీ కమిషన్ ఏ విధంగా అయితే ఉందో మాకు కూడా నేషనల్ డిజేబుల్డ్ కమిషన్ ఒకటి ఏర్పాటు చేయాలి. రాష్ట్రంలో ఎన్టీఆర్ గృహాలు ఏర్పాటు నమూనాను రాష్ట్ర ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చింది. అందులో వికలాంగులను ప్రత్యేక ప్రాధాన్యతగా సూచించి ప్రత్యేక వికలాంగుల కాలనీలు ఏర్పాటు చేయాలి. ఇది రాష్ట్ర ప్రభుత్వం కొంచెం చొరవ తీసుకొని చేస్తే వికలాంగులకు ఎంతో మేలు అవుతుంది. అలాగే మేము వికలాంగుల చట్టం అనేది మరి ఏర్పాటు చేశారు. దాన్ని పటిష్టం చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీదనే ఉంది. అది కూడా పరిశీలన తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం చట్టం పటిష్టం చేయాలి. అలాగే వికలాంగులకు ఉద్యోగాలు, ఉపాధి, అలాగే మహిళలకు కావాల్సినటువంటి సంక్షేమాలు ఏర్పాటు చేయాలి. అవసరమైతే ఉపాధి కేంద్రాల ద్వారా ఉపాధి అవకాశాలు కల్పించాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. రేపు జరగబోయే డిసెంబర్ 3న ప్రభుత్వం ప్రకటన చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఇండ్ల ఓబులేస్ రాష్ట్ర స్థానికంగా ఇక్కడ ఉపాధి లేక చదువుకున్నటువంటి నిరుద్యోగులు చాలా మంది ఈరోజు ఎలాంటి పని చేసుకోలేక ఉన్నారు. వాళ్ళకి ప్రభుత్వం తరఫున ఇక్కడ మరి ప్రైవేటీకరణ, ప్రైవేటు సంస్థల్లో సెంచరీ ప్లాంట్లో కానీ, ముఖ్యంగా సెంచరీ ప్లాంట్లో ఉద్యోగాలు కల్పించాలి. అక్కడ వికలాంగులకు 4% రిజర్వేషన్ ప్రకారం వికలాంగుల నైపుణ్యతను బట్టి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.